Welcome to A9TV. ప్రకాశం జిల్లా బీజేపీ నూతన అధ్యక్షుడి ఎన్నిక ప్రక్రియ ఒంగోలులోని ఓ హోటల్లో నిర్వహించారు. ఈ ఎన్నికల్లో బీజేపీ సీనియర్ నాయకులు సెగ్గం శ్రీనివాసరావు నూతన జిల్లా అధ్యక్షుడిగా బీజేపీ జిల్లా సభ్యులు ఎన్నుకున్నారు. ప్రకాశం జిల్లా అధ్యక్షుడు పివి శివారెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ఎన్నికల అధికారులుగా రాష్ట్ర మైనార్టీ మోర్చా అధ్యక్షులు షేక్ బాజీ, జిల్లా నుండి కందుకూరి సత్యనారాయణ, కొమ్మి నరసింహారావులు వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ ప్రకాశం జిల్లా మాజీ అధ్యక్షులు పివి కృష్ణారెడ్డి, యోగయ్య యాదవ్, నాగేంద్ర యాదవ్, రాయపాటి అజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
సార్ మీరు వేయండి సార్, పట్టుకోండి. ఓకే
ప్రస్తుత జిల్లా అధ్యక్షుడు, నూతన అధ్యక్షుడైనటువంటి శివారెడ్డి గారు చెప్పాలా?
ఓకే సార్, అందరూ పట్టుకోండి సార్. ఓకే సార్, పరిశీలకులు ముందుకు రండి, కొంచెం కిందకు దించండి.
సెగ్గం శ్రీనివాస్ గారిని భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, దగ్గుబాటి పురంధేశ్వరి గారి నాయకత్వం, సెగ్గం శ్రీనివాస్ గారి నాయకత్వం. అదేవిధంగా పూర్వ అధ్యక్షులు సిరసనగొండ శ్రీనివాస్ గారు, అదేవిధంగా పివి కృష్ణారెడ్డి గారు.
నిర్ణయం ప్రతి సామాన్యుడికి కూడా అందుబాటులో ఉండేటటువంటి నిర్ణయం. కర్నూలు రోడ్డు మీదుగా మన లంబాడి రోడ్డు.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
అది శుభం.
నెక్స్ట్ వన్ బై వన్ వచ్చి నూతన జిల్లా అధ్యక్షుడు సెగ్గం శ్రీనివాస్ గారి నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
ఒక్క నిమిషం ఉండు అయ్యా, పట్టుకోండి అందరూ, ఒక్క నిమిషం సార్.
ఈ జిల్లాలో ఈ యొక్క ఎలక్షన్ జరుపుకోవడానికి, ఈ ప్రక్రియ జరగడానికి కారకులైనటువంటి కళ్యాణ్ చక్రవర్తి గారికి, అలానే ఈ ఎన్నికల్లో అధికారులుగా నియమించబడినటువంటి వాళ్ళు, వాళ్ళ యొక్క ధర్మాన్ని బాగా ఖచ్చితంగా నిర్వర్తించిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మన పార్టీ కార్యకర్తలందరికీ కూడా, నేనేం నాయకుడినేం కాదు, ఇవాళ దండలేసి సేవలేసిన మాత్రం నేనేం నాయకుడినేం కాదు, నేను మీలో ఒక సామాన్య కార్యకర్తనే. ఇది ఒక కార్యకర్తకి ఇచ్చినట్టుగా మనం అందరం కలిసి పనిచేసుకొని భారతీయ జనతా పార్టీ బలోపేతానికి కృషి చేద్దామని చెప్పేసి మీ అందరి సహకారం నాకు కావాలని అందరి పేరు పేరున నేను ఆహ్వానిస్తూ ఉన్నాను. ధన్యవాదాలు.
ప్రకాశం జిల్లాలో కూడా ఆ ప్రక్రియ చేపట్టడం, ఏదైతే పెద్ద ఎత్తున సభ్యత్వాలు నడిపి రాష్ట్రంలో సభ్యత్వాలతో పోటీ పడినటువంటి ప్రకాశం జిల్లాని మనస్ఫూర్తిగా రాష్ట్ర భారతీయ జనతా పార్టీ నుంచి అభినందిస్తూ ఉన్నాము. అదేవిధంగా జిల్లాకి సారథ్యం వహించినటువంటి శివారెడ్డి గారి యొక్క నాయకత్వం కానీ, అంతకుముందు ఉన్నటువంటి జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ గారు కానీ, అదేవిధంగా కృష్ణారెడ్డి గారు కానీ, వీరందరి యొక్క నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ బ్రహ్మాండమైనటువంటి బలోపేతమైనటువంటి పరిస్థితి. ఈ రోజున పగ్గాలు చేపడుతున్నటువంటి పెద్దలు శ్రీనివాస్ గారి యొక్క ఆలోచన సరళి ఏదైతే ఉందో, ఇది భారతీయ జనతా పార్టీ యొక్క వివిధ క్షేత్ర సంబంధితమైనటువంటి అంశాలతో పాటుగా దేశం కోసం నిరంతరం కష్టపడుతున్నటువంటి నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వం, రాష్ట్రం కోసం అభివృద్ధి కోసం పనిచేస్తున్నటువంటి దగ్గుబాటి పురంధేశ్వరి గారి యొక్క నేతృత్వంలో వారు ఈ రోజున జిల్లా అధ్యక్షులుగా నియామకం కావడం మా అందరికీ ఆనందదాయకం, సంతోషం అని చెప్పని కార్యకర్తల తరపు నుంచి తెలియజేస్తా ఉన్నాను. ఇటువంటి ఎన్నికకి ఎన్నికల అధికారిగా నేను, అదేవిధంగా పర్యవేక్షణకు వచ్చినటువంటి పెద్దలు మా యొక్క నాయకులు కందుకూరి సత్యనారాయణ గారి యొక్క నేతృత్వంలో వారి యొక్క సీనియారిటీ, వారి ఇక్కడ జిల్లాకి దాదాపు 10 సంవత్సరాల పాటు వారి సీనియర్, వారి యొక్క ఇన్ఛార్జిగా ఉన్నారు. సమర్థులైనటువంటి నాయకులు కలిగినటువంటి ఈ జిల్లాని మరింత సమర్థతగా ముందుకు తీసుకెళ్లేటువంటి క్రమంలో భాగంగా ఎన్డీఏ పరిపాలనలో ప్రజలు సుఖశాంతులతో విరజిల్లాలని దేశంలో కానీ రాష్ట్రంలో కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, దగ్గుబాటి పురంధేశ్వరి గారి యొక్క నేతృత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ యొక్క ప్రభుత్వం యొక్క ఆశ, ఆకాంక్ష, లక్ష్యాలను నెరవేర్చే విధంగా ఈ ప్రకాశం జిల్లాని అభివృద్ధి పథంలో నడిపిస్తారని చెప్పని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, ఇది భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీ జిల్లాని విస్తరించడానికి శుభసూచకంగా భావించాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాను.